నమస్కారం, Pratidhwani కార్యక్రమానికి స్వాగతం. సాగు అయ్యే ప్రతి అంగుళం ఈ క్రాపింగ్ చేసాం, ఉత్పత్తి అయిన ప్రతి ధాన్యం గింజని కొంటాం. ఇది వైసీపీ ప్రభుత్వ పెద్దలు, మంత్రులు తరచూ చెప్పే మాట. ఆచరణలో మాత్రం ఈ మాటలన్నీ నీటి మూటలుగానే మిగిలిపోతున్నాయి. కనీసం అకాల వర్షాలకు పంటలు దెబ్బతింటే ఆ రైతుల కష్టాన్ని తెలుసుకునేందుకు ప్రయత్నించని మంత్రులు గోడు వినిపించేందుకు వెళ్లిన సాగుదారులపైనే నానా మాటలు అనే పరిస్థితి ఉంది. ఖరీఫ్ సీజన్లో రాష్ట్రంలో ఉత్పత్తి అయిన సగం పంటను మాత్రమే ప్రభుత్వం కొనుగోలు చేసిందన్నది క్షేత్రస్థాయి వాస్తవం. వాస్తవాలు ఇలా ఉన్నా ప్రభుత్వం మాత్రం ఆర్భాటు ప్రకటనలతో మసిపూసి మారేడుకాయ చేసే ప్రయత్నం చేస్తోంది. ఇక రాష్ట్రంలో కౌలు రైతుల పరిస్థితి మరీ దారుణం. కనీసం సాగుదారులుగా ప్రభుత్వం జారీ చేసే గుర్తింపు కార్డు అందదు, రుణం దొరకదు, ప్రభుత్వ సాయము అందదు. దీనిపై Pratidhwani చర్చ చేపట్టింది. చర్చలో పాల్గొంటున్న వారు వి కిరణ్ కుమార్ గారు, రైతు స్వరాజ్య వేదిక, కెవివి ప్రసాద్ గారు, రైతు సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి. ముందుగా కిరణ్ గారు, రైతు స్వరాజ్య వేదిక తరపున మీరు కౌలు రైతుల స్థితిగతుల మీద ఆంధ్రప్రదేశ్లో అధ్యయనం చేశారు. అసలు మీ పరిశోధనలో వెల్లడైనటువంటి అంశాలు ఏమిటి?
నమస్కారం అండి. మా పరిశోధనలో మేము 4200 మంది దాదాపు కౌలు రైతులని మొత్తం రాష్ట్రం అంతటా కూడా ఉమ్మడి జిల్లాల ప్రకారం చూసుకుంటే 12 జిల్లాల్లో మేము స్టడీ చేయడం జరిగింది. అంటే గ్రామాలకి మేము 34 గ్రామాలకు వెళ్ళి ఆ గ్రామంలో ఉన్న ప్రతి ఒక్క కౌలు రైతుని ఇంటింటికి వెళ్ళి గడప గడపకి వెళ్ళి కూడా మాట్లాడి వాళ్ళని పూర్తిగా సర్వే చేయడం జరిగింది. దీంట్లో మాకు చాలా ముఖ్యమైన విషయాలు తెలిసింది ఏంటంటే, ఒకటి అసలు గ్రామంలో ఎంతమంది కౌలు రైతులు ఉంటారు అనే దానికి అధికారికంగా ఏది అంటే వాళ్ళు కార్డులు ఇవ్వాలి కానీ చాలా మందికి కార్డులు అందట్లేదు కాబట్టి అసలు ఎంతమంది కౌలు రైతులు ఉన్నారు అనేది కూడా నిర్ధారణ లేకుండా పోయింది. కాబట్టి ఈ సర్వేలో అవన్నీ కూడా బయటకు వచ్చాయి. ఒకటి చాలా ముఖ్యంగా కనిపించింది ఏంటంటే, మామూలుగా ఇప్పుడు గోదావరి జిల్లాల్లో, కృష్ణా జిల్లాలో, గుంటూరు జిల్లాలో ఇక్కడ కౌలు రైతులు ఎక్కువ ఉంటారనేది అందరూ అనుకునేది. అయితే ఇప్పుడు కౌలు రైతుల సంఖ్య అన్ని జిల్లాల్లో కూడా చాలా గణనీయంగా పెరిగిపోయింది అనేది మా సర్వేలో వచ్చిందండి. ఇప్పుడు విశాఖపట్నం జిల్లాలో కూడా బుచ్చయ్యపేట గ్రామంలో చేసినప్పుడు ఒకే గ్రామంలో 286 మంది కౌలు రైతులు ఉన్నారు.
ఓకే.
అట్లాగే కర్నూలు జిల్లాలో ఒక గ్రామంలో చూసినప్పుడు 99 మంది కౌలు రైతులు ఉన్నారు. అలాగే ప్రతి గ్రామంలో కూడా దాదాపు ఒక 100 మంది కౌలు రైతులు మనకి రాయలసీమలోనూ కనిపిస్తున్నారు, ఉత్తరాంధ్రలో కనిపిస్తున్నారు, నెల్లూరులో, ప్రకాశంలో, అన్ని జిల్లాల్లో కూడా కౌలు రైతుల సంఖ్య చాలా పెరిగిపోయిందండి. ఇది ఒకటి చాలా స్పష్టంగా కనిపించినది. అయితే ఇప్పుడు కౌలు రైతులకి ఏ విధమైన సహాయం ప్రభుత్వం నుంచి అందుతోంది అని చూస్తే అది చాలా తక్కువే అనేది ఒకటి కనిపిస్తుంది. కౌలు రైతులకి ప్రభుత్వం బ్యాంక్ నుంచి రుణాలు అందట్లేదు, వాళ్ళకి పంట నష్టపరిహారం అందట్లేదు.
పంట బీమా సదుపాయం అందట్లేదు. ఆఖరికి వాళ్ళు పంటను అమ్ముకోవాలనుకుంటే అమ్ముకోవడానికి అంటే పంట సేకరణ కేంద్రాల్లో కానీ ఆర్బీకేలో కానీ అమ్ముకోవడానికి కూడా అర్హత లేకుండా పోతుంది. కాబట్టి అన్ని విధాలా కూడా అప్పుల్లో కూరుకుపోతున్నారు కౌలు రైతులు. మేము వాస్తవానికి ఒక గ్రామానికి వెళ్ళినప్పుడు ఐనవిల్లి మండలంలో తూర్పుగోదావరి జిల్లాలో, ఇప్పుడు కోనసీమ జిల్లా, మేము వెళ్ళిన రోజు ముందు రోజు రాత్రే ఒక కౌలు రైతు ఆత్మహత్య చేసుకున్నారు. అట్లాంటి దుర్ఘటనలు కూడా చూసాము. కాబట్టి మా స్టడీలో తేలింది ఏంటంటే ముఖ్యంగా కౌలు రైతులకి అవసరమైనది ఒక గుర్తింపు.
ఓకే.
దాని గుర్తింపు కార్డు ఇవ్వడం కోసం అని చెప్పి 2019లో అప్పటిదాకా ఉన్న 2011 చట్టాన్ని రద్దు చేసి ఈ జగన్ ప్రభుత్వము పంట సాగుదారుల హక్కుల చట్టం అని సిసిఆర్సి కార్డు ఇస్తామని చెప్పి ఒక చట్టం తీసుకురావడం జరిగింది.
అవును.
అయితే ఈ సిసిఆర్సి కార్డులు అసలు ఎంతమందికి వస్తున్నాయి, ఎంతమందికి రావట్లేదు, రాకపోతే ఎందుకు రావట్లేదు అనేది మేము ఈ పరిశోధనలో చూసాం.
అవును.
మా సర్వేలో తెలియంది ఏంటంటే సిసిఆర్సి కార్డులు అసలైన కౌలు రైతులకి కేవలం 8.8%, అంటే 100లో 9 మందికి కూడా ఈ సిసిఆర్సి కార్డులు అనేవి రావట్లేదు.
ఓకే.
అయితే ఏ ప్రభుత్వ పథకంలో లబ్ధి పొందాలన్నా కూడా ఈ సిసిఆర్సి కార్డు ఉన్న వాళ్ళకి మాత్రమే
ఓకే. ఓకే. అవును.
ఆ పథకాల్లో లబ్ధి అనేది పొందుతున్నారు. కాబట్టి సిసిఆర్సి కార్డు లేకపోవడం తోటి 90% పైగా కౌలు రైతులు పూర్తిగా అప్పుల ఊబుల్లో కూరుకుపోతున్నారు.
అవును.
ఇది మొదట మేము గమనించినది.
ఖచ్చితంగా.
అసలు సిసిఆర్సి కార్డు ఎందుకు రావట్లేదు అనే దాని వైపు చూస్తే యజమాని సంతకం, అంటే భూ యజమాని సంతకం ఉంటే కానీ సిసిఆర్సి కార్డు ఇవ్వమని చెప్పి ఈ 2019 చట్టంలో ఒక క్లాజ్ పెట్టడం జరిగింది.
రైట్ అండి.
అంతకు ముందర ఉన్న 2011 చట్టంలో ఈ క్లాజ్ లేదు.
Right.
ఈ భూ యజమాని సంతకం అనే క్లాజ్ తీసుకుని వచ్చేసరికి వాస్తవానికి భూ యజమానులు ఎవ్వరు కూడా సంతకం పెట్టడానికి సిద్ధంగా లేదు వివిధ కారణాల వలన.
Right. Okay. Okay.
కాబట్టి కౌలు రైతులకి ఏమాత్రం కార్డు లభించే అవకాశం లేకుండా పోయింది.
Okay.
మేము ఇంతకు ముందర ఉన్న చట్టం అంటే 2011 చట్టం ప్రకారము దాదాపు 19% మంది కౌలు రైతులు కార్డులు వచ్చేవి.
Okay. Okay.
ఇప్పుడు అది 9% కంటే కూడా తక్కువ పడిపోయింది.
Okay.
కాబట్టి తప్పనిసరిగా ఈ చట్టంలో మార్పు తీసుకొస్తే కానీ కౌలు రైతులకు న్యాయం జరగదు అనేది మా అధ్యయనంలో తేలింది.
Okay Kiran గారు, ఒక్క నిమిషం. రైట్ అండి. ప్రసాద్ గారు, అంటే రాష్ట్రంలో అసలు కౌలు రైతులను గుర్తించడం ఎందుకింత సంక్లిష్టంగా మారిపోయింది? అసలు ప్రతి 50 ఏళ్లకు ఒకరు చొప్పున రాష్ట్రంలో వాలంటీర్ల వ్యవస్థ ఉంది, అయినా కౌలు రైతులు ఎవరో గుర్తించలేకపోతున్నారు ఎందుకని? ప్రసాద్ గారు చెప్పండి.
కిరణ్ గారు మీరు చెప్పండి, అంటే రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి 50 ఏళ్లకి వాలంటీర్ల వ్యవస్థ ఉంది, కానీ కౌలు రైతులను గుర్తించడంలో ఎక్కడ వైఫల్యం ఉంది?
చెప్పండి.
ప్రభుత్వం ఎందుకు గుర్తించలేకపోతుంది? వారికి సిసిఆర్సి కార్డులు ఎందుకు జారీ చేయలేకపోతుంది?
చాలా కరెక్ట్ ప్రశ్న అండి. బేసిక్లీ ఏ గ్రామానికి వెళ్ళినప్పుడు ఆ గ్రామంలో ఏ కౌలు రైతు ఏ భూ యజమాని దగ్గర భూమి తీసుకుని సాగు చేస్తున్నారు అనేది అందరికీ తెలిసిన విషయం. గ్రామంలో ప్రతి ఒక్కరికి కూడా తెలుస్తుంది ఆ విషయం. దీనిని నిర్ధారణ చేయడానికి వాస్తవానికి ప్రభుత్వం ఒక చాలా సింపుల్ ప్రక్రియ పెట్టుకోవాలి. ఇంతకు ముందర ఉన్న 2011 చట్టంలో అయితే ఏ కౌలు రైతు అయినా ఒక దరఖాస్తు పెట్టుకోవచ్చు. సింపుల్ గా ఒక పేజీ ఫామ్ మాత్రమే ఉంటది. దాంట్లో వాళ్ళు ఈ ఫలానా భూమిలో నేను సాగు చేస్తున్నామని చెబితే అప్పుడు స్థానిక రెవెన్యూ అధికారులు ఈ దరఖాస్తులన్నీ తీసుకున్న తర్వాత ఒక గ్రామ సభ పెట్టి వాస్తవంగా వీళ్ళకి సాగు చేస్తున్నారా లేదా అనేది నిర్ధారించాలి. ఇప్పుడు ఈ వాలంటీర్ల వ్యవస్థ ఉంది కాబట్టి మీరు చెప్పినట్టు ఆ నిర్ధారించడం అనేది ఇంకా చాలా సులభమైంది.
ఓకే.
కానీ ఇప్పుడు కష్టం ఎక్కడొచ్చిందంటే 2019 చట్టంలో కొత్తగా తీసుకున్న చట్టంలో తప్పనిసరిగా భూ యజమాని సంతకం ఉండాలి అని తేవడం తోటి ఆ మెలిక పెట్టడం తోటి పూర్తిగా కౌలు రైతులకు కార్డులు రావడం అనేది ఆగిపోయింది.
అవును.
చాలా తక్కువ మందికే వస్తున్నాయి. కాబట్టి మేము అడుగుతున్నది ఏంటంటే ఎవరు కౌలు చేస్తున్నారు అనేది అందరికీ తెలిసిన విషయమే కాబట్టి దానిని నిర్ధారణ చేయడానికి స్థానికంగా మీరు ఒక ప్రక్రియ పెట్టుకుని గ్రామ సభ ద్వారా, మీ గ్రామ సచివాలయాల ద్వారా, వాలంటీర్ల ద్వారా కూడా దాన్ని నిర్ధారణ చేసుకోవచ్చు.
Right right
ఒక సెల్ఫ్ డిక్లరేషన్ కౌలు రైతు ఇస్తాడు, దాన్ని మీరు నిర్ధారణ చేసుకుని వాళ్ళ కార్డులు ఇష్యూ చేయాలి.
right
దీంట్లో భూ యజమాని సంతకం పెట్టాల్సిన అవసరం ఉండకూడదు.
right రైట్ అండి. ప్రసాద్ గారు, అంటే భూ యజమాని సంతకం ఉండాలి కౌలు రైతు సిసిఆర్సి కార్డు జారీ చేయాలంటే అని ప్రభుత్వం మెలకు విధించింది 2019లో రూపొందించిన చట్టంలో.
నమస్కారం.
అంటే అదొక్కటే ఇబ్బందా సిసిఆర్సి కార్డులు జారీ చేయడానికి?
అవునండి. అంటే ఇది ప్రధానమైన అడ్డంకిగా ఈరోజు కనపడతా ఉందండి. ఎందుకంటే ప్రతి కౌలు రైతుల్ని ఏమయ్యా మీకు కార్డు వచ్చిందా అని అడుగుతుంటే కార్డు ఇవ్వటానికి ఆయన సంతకం కావాలంటున్నారు. భూ యజమాని దగ్గరికి వెళ్తే మేము ఎందుకు ఇస్తామయ్యా మీకు, మా పొలం ఏమైపోద్దో అనేటువంటి భయం వ్యక్తం చేస్తున్నారు అనేటువంటిది ఒకటి. ఆ భయాన్ని పోగొట్టాల్సినటువంటి అవసరం. అసలు ప్రభుత్వ ఒక లక్ష్యంలోనే తప్పు ఉందనేది అర్థమవుతుంది ఇక్కడ. ఎందుకంటే ఈ చట్టం ఏదైతే 2019లో చేసినటువంటి ఆంధ్రప్రదేశ్ పంట సాగుదారుల హక్కుల చట్టం ఏదైతే ఉందో, ఈ చట్టంలో భూ యజమాని అనేటువంటి క్లాజు పెట్టడం అనేది అది భూ యజమానులకి భరోసా కల్పించేటువంటి పద్ధతుల్లో ఉంది తప్పితే నిజంగా పేద కౌలు రైతులైనటువంటి కౌలు రైతులకి భరోసా కల్పించే పద్ధతుల్లో ఈ చట్టం లేదనేది అర్థమవుతూ ఉందండి. ఎందుకంటే పేద కౌలు రైతులు అంటే ఎవరండి ఇవాళ? SC, ST, BC. Jaganmohan Reddy గారు కానీ వారి మంత్రివర్గ సహచరులు కానీ ప్రతి వారు కూడా మేము ఆ పేద వర్గాల కోసమే మేమంతా చేస్తున్నాము, కాబట్టి వాళ్ళ కోసమే మా ప్రభుత్వం పనిచేస్తూ ఉంది, ప్రతిపక్షాల వరకే గోల్ చేస్తూ ఉన్నాయి అని చెప్పి పదే పదే ఇతరుల మీద నెపం వేసేటువంటి పని చేస్తున్నారు.
అవును.
కానీ ఇక్కడ వాస్తవం మనకి అర్థమవుతూ ఉంది.
అవును.
ఈ కౌలు రైతుల్లో ఎక్కువ భాగం ఎస్సీ, ఎస్టీ, బీసీ వర్గాలకు చెందినటువంటి వారు. మరి వాళ్ళకి అనుకూలంగా ఈ చట్టం ఉండాలి తప్పితే భూ యజమానులకి భరోసా ఇచ్చేటువంటి పద్ధతుల్లో ఈ చట్టం ఉన్నందువల్ల ప్రయోజనం ఎవరికి కలుగుతుంది?
ఓకే.
భూ యజమాని తద్వారా లబ్ధి పొందుతున్నాడు, తద్వారా బ్యాంకు రుణాలు ఆయనే పొందుతున్నాడు.
ఓకే.
మరి బ్యాంకు రుణాలు కూడా పేదవాళ్ళకి అందనటువంటి పరిస్థితి. పైగా ఆర్బీకే దీని ప్రకారం కూడా, ఆర్బీకే అన్నా సారీ, రిజర్వ్ బ్యాంకు నిబంధనల ప్రకారం కూడా ఒక్కొక్క రైతుకి ఎవరికైనా కూడా ఎటువంటి హామీ లేకుండా 1,60,000 వరకు రుణం ఇవ్వచ్చు అనేది ఉంది.
రిజర్వ్ బ్యాంక్.
కానీ ఎందుకు కౌలు రైతుకి బ్యాంకులు రుణాలు ఇవ్వలేకపోతూనే ఉన్నాయి? కారణం కౌలు రైతుకి కార్డు లేదు. ఈ కార్డు ఎప్పుడైతే లేదో దాని ప్రయోజనాలని ప్రభుత్వం ఇచ్చేటువంటి ఏ పథకం కూడా వర్తించేటువంటి పరిస్థితి లేదు. అసలు కార్డులే ఉండలేదు. ఉదాహరణకి నిన్ననే మా వాళ్ళు ప్రకాశం జిల్లా త్రిపురాంతకం మండలం ఒక గ్రామంలో సర్వే చేశారు. 50 మందికి కార్డులు ఇస్తే దాంట్లో 5గురికి రైతులకి కార్డులు ఇచ్చినటువంటి పరిస్థితి ఉంది. ఇట్లా ఎన్ని గ్రామాల్లో ఉండి ఉండొచ్చు అంటే కార్డులు పొందినటువంటి పేర్లు నమోదైనటువంటివి కూడా దాంట్లో రైతుల పేర్లు ఉంటే ఇక కార్డుదారులకు ఏం మేలు జరిగినట్టు?
అవును. ఓకే. రైట్ అండి.
అంటే సక్రమమైనటువంటి పద్ధతుల్లో ఈ కార్డులు ఇచ్చే ప్రక్రియ కూడా నడవట్లేదు అనేది మనకు అర్థమవుతూ ఉంది.
ఖచ్చితంగా. రైట్ అండి. కిరణ్ గారు, అంటే రాష్ట్రంలో కౌలు రైతుల సమస్యలకు సంబంధించి మీరు ప్రజావేదిక పేరుతో బహిరంగ విచారణ కూడా నిర్వహించారు. అసలు రైతుల నుంచి ప్రభుత్వం పట్ల ఎలాంటి అభిప్రాయం వ్యక్తమైంది?
అంటే కౌలు రైతుల ఘోష నిన్న విజయవాడలో మొత్తం రాష్ట్ర మీడియా ముందర కూడా వాళ్ళు వచ్చి వినిపించడం జరిగిందండి. ప్రతి జిల్లా నుంచి కూడా వచ్చారు. ఇందాక నేను అంటున్నట్టుగా రాయలసీమ, ఉత్తరాంధ్ర ఈ ప్రాంతాల్లో కౌలు రైతులు ఎక్కువ లేరు అనుకుంటారు, కానీ ముఖ్యంగా రాయలసీమ నుంచి వచ్చిన కౌలు రైతులు కూడా వాళ్ళ కన్నీటి గాథలు వినిపించారు. ఒక మహిళా కౌలు రైతు గంగులమ్మ అని చెప్పి, తను అనంతపూర్ జిల్లా నుంచి, తన భర్త కూడా ఆత్మహత్య చేసుకున్నారు, తన కొడుకు కూడా ఆత్మహత్య చేసుకున్నారు.
ఓకే.
ఎందుకు? వ్యవసాయంలో నష్టాలు వచ్చి అప్పులు చేసుకోవడం వల్ల. ఆవిడ ఇంకా మహిళా కౌలు రైతుగానే వ్యవసాయాన్ని కొనసాగిస్తున్నారు. ఇట్లాంటి కౌలు రైతుల కష్టం వల్లనే మొత్తం మన ఆంధ్రప్రదేశ్ లో తిండి గింజలు కానీ మొత్తం దేశానికి కూడా అన్నపూర్ణగా ఉన్న ఆంధ్రప్రదేశ్ లో కౌలు రైతులే సాగు వల్లనే వ్యవసాయం నిలబడిందని చెప్పొచ్చు మనం.
అవును.
అయితే వాళ్ళందరూ కూడా చెప్తున్నది ఏంటంటే వాళ్ళకి ఒక గుర్తింపు కార్డు రాకపోవడం వలన ఎటువంటి ప్రభుత్వ సహాయం కూడా అందట్లేదు. ఇప్పుడు భూమి లేని కౌలు రైతులకి రైతు భరోసా ఇస్తామని ప్రభుత్వం చెప్పింది.
రైట్.
భూమి లేని కౌలు రైతుల్లో కేవలం 3% మందికే వాస్తవానికి రైతు భరోసా సహాయం అందుతుందనేది తెలియంది. ఇప్పుడు అక్కడ వచ్చిన రైతులు ఎవ్వరు కూడా భూమి లేని కౌలు రైతులు సగం మంది ఉన్నారు, కానీ వాళ్ళు ఎవరికి కూడా రైతు భరోసా రావట్లేదు. అదే విధంగా వాళ్ళు పంట అమ్ముకోవడానికి వెళ్ళినప్పుడు కూడా వాళ్ళలో కొంతమంది ఏంటంటే ఇంతకు ముందర 2011 చట్టం కింద పాత ప్రభుత్వంలో వాళ్ళకి LEC card అని, లోన్ ఎలిజిబిలిటీ కార్డు అనేది లభించింది. ఆ కార్డు లభించినప్పుడు వాళ్ళకి బ్యాంక్ నుంచి లోన్లు వచ్చినా రాకపోయినా వాళ్ళు పంట అమ్ముకోవడానికి వెసులుబాటు ఉండేది పంట సేకరణ కేంద్రాల్లో.
రైట్.
అదేవిధంగా ఏదైనా పంట నష్టం జరిగితే నష్టపరిహారం వాళ్ళ అకౌంట్ లో పడేది ఆ LEC card ఆధారంగా. ఇప్పుడు CCRC రాకపోవడం తోటి అక్కడికి వచ్చిన వాళ్ళలో సగం మంది వాపోతున్నది ఏంటంటే ప్రతి సంవత్సరం కానీ లేకపోతే 2 సంవత్సరాలకు ఒకసారి కానీ వాళ్ళు ప్రకృతి వైపరీత్యాల వల్ల పంట నష్టం పొందడం జరుగుతుంది.
రైట్ అండి.
అది కోస్తా ప్రాంతాల్లో అయితే భారీ వర్షాలు ముంపుకు గురవడము, అనంతపూర్ లాంటి చోట, కర్నూలు లాంటి చోట అయితే కరువు వలన, వర్షాభావం వలన పంట నష్టం జరగడం, ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి. కానీ వాళ్ళకి ఎటువంటి నష్టపరిహారం కానీ పంట బీమా నుంచి సహాయం కానీ అందట్లేదు. ఎందుకంటే అవన్నీ కూడా భూ యజమాని పేరు మీదనే వెళ్తున్నాయి కానీ కౌలు రైతుకు రావట్లేదు CCRC card లేనందువలన.
రైట్. రైట్ అండి.
ఈ కారణాల వలన ఇప్పుడు చాలా మనము సారవంతమైన భూమి ఉన్న కోనసీమ జిల్లా నుంచి కూడా ఐపోలవరం మండలం నుంచి ఒక రైతు వచ్చారు, ఆయన సూరిబాబు అని.
రైట్ అండి. ఓకే.
ఆయన వాస్తవానికి ఆత్మహత్య చేసుకునేంత వరకు వెళ్ళారు. ఎందుకంటే పూర్తిగా అప్పులు అయిపోయి దాదాపు 11 లక్షల రూపాయల దాకా అప్పులు అయిపోయి ప్రభుత్వం నుంచి ఎటువంటి సాయం అందట్లేదని ఆత్మహత్య చేసుకోబోతుంటే కొంత రైతు సంఘాలు మా ఇంటర్వెన్షన్ వలన ఆగడం జరిగింది.
రైట్. రైట్.
ఆ ఐపోలవరం మండలంలో దాదాపు 22 గ్రామాల్లో వాళ్ళు పూర్తిగా క్రాప్ హాలిడే కూడా ప్రకటించారు.
ఓకే.
అంటే ఈ మొన్న ఖరీఫ్ 2022లో వాళ్ళు అసలు పంటే వేయమని చెప్పేసి మానుకుని కూర్చోవాల్సి వచ్చింది. ఎందుకంటే వాళ్ళు చెల్లిస్తున్న కౌలు రేటుకి వాళ్ళు పంటకయ్యే ఖర్చుకి అసలు ఎక్కడ కూడా సరిపోవట్లేదు కాబట్టి అసలు పంటే పండించకుండా ఉంటే మాకు బెటర్ అనే సిచ్యువేషన్కి వచ్చారు.
కొంతనే ఉండట్లు. అవును.
ఇప్పుడు కోనసీమ ప్రాంతంలోనే, గోదావరి డెల్టాలోనే ఇట్లాంటి పరిస్థితి ఉంటే మరి కరువు ప్రాంతాల్లో అనంతపూర్లో కానీ కర్నూలులో కానీ ఎట్లా ఉంటుంది?
రైట్ అండి. అవును.
కాబట్టి ఇది చాలా పెద్ద సంక్షోభము.
అవును.
కౌలు రైతుల్ని తప్పనిసరిగా గుర్తించి ఆదుకోకపోతే వ్యవసాయానికి ఆంధ్రప్రదేశ్ లో చాలా నష్టం వచ్చే ప్రమాదం ఉందనేది నిన్న పబ్లిక్ హియరింగ్ లో చాలా స్పష్టంగా వచ్చిందండి.
రైట్ అండి. రైట్.
అక్కడ మేధా పాట్కర్ గారు కానీ, జ్యూరీలో ఉన్న వడ్డే శోభనాద్రీశ్వరరావు గారు కానీ, పిఎస్ అజయ్ కుమార్ గారు కానీ వీళ్ళందరూ కూడా ఇదే విషయాన్ని నొక్కి చెప్పారు.
రైట్ అండి. రైట్ అండి.
జ్యూరీగా వాళ్ళు విన్న తర్వాత ముఖ్యమంత్రి స్వయంగా జోక్యం చేసుకుని ఈ సమస్యను పరిష్కరించాలని కూడా వాళ్ళు డిమాండ్ చేశారు.
రైట్ అండి. రైట్ అండి. ఓకే.
రైట్ సార్. ప్రసాద్ గారు, అంటే వైసీపీ ప్రభుత్వం కౌలు రైతుల కోసం తీసుకొచ్చినటువంటి పంట సాగుదారుల హక్కు చట్టం సిసిఆర్సి కార్డుల వల్ల వారికి ఏం ప్రయోజనం కలిగింది?
సార్,
అసలు ఆచరణలో ఏం జరుగుతుంది మొత్తంగా?
అంటే సిసిఆర్సి కార్డుల వల్ల ఇప్పుడు యాక్చువల్గా ఆ కార్డు అనేది ఉంటే ప్రభుత్వం ఇచ్చేటువంటి ఇప్పుడు ఈ పంట కొనుగోలుకు సంబంధించి కానీ, లేదు రైతు భరోసా కానీ, సున్నా వడ్డీ పథకం కానీ, ఈ పంట నష్టపరిహారం కానీ, పంటల బీమా కానీ, ఇవన్నీ కూడా ప్రభుత్వం వైపు నుంచి అందేటువంటి ఫలాలు. కానీ ఈ కార్డే పొందలేకపోతే, ఉదాహరణకి ఇప్పుడు 2011 చట్టం ప్రకారం 2019 వరకు 7.5 లక్షల మందికి కార్డులు వచ్చినాయండి. అదేవిధంగా గత సంవత్సరం సంఖ్య చూస్తే మనము 21-22లో 5,27,000 మందికి మాత్రమే కార్డులు వచ్చినాయి.
రైట్.
మరి రాష్ట్రంలో ప్రభుత్వం చెప్పేటువంటి లెక్కల ప్రకారమే 16.5 లక్షల మంది కౌలు రైతులు ఉన్నారు. మా రైతు సంఘాలు చెప్పేది దాదాపు ఇంకా ఎక్కువ ఉంటారు, దాదాపు 25 లక్షల దాకా 30 లక్షల దాకా ఉండొచ్చు అనేది మా అంచనా, అట్లాగే నిపుణుల అంచనా కూడా.
అవును, ఖచ్చితంగా.
కానీ మరి ప్రభుత్వం వాళ్ళు చెప్పిన లెక్కల ప్రకారం 16.5 లక్షల మంది ఉంటే మరి ఎందుకు 5.5 లక్షల మందికి మాత్రమే ఇవ్వగలుగుతుంది ప్రభుత్వం?
అవును
దీని మీద ప్రభుత్వం కూడా ఆలోచన చేయాలి కదా, పునరాలోచన చేయాలి కదా, దానికి తగినటువంటి ప్రచారం చేయాలి కదా.
అవును, ఖచ్చితంగా.
ప్రధాన అడ్డంకిగా మారినటువంటి ఈ రైతు భూ యజమాని యొక్క అంగీకారం అనేటువంటి నిబంధన ఇది ఒక పెద్ద అడ్డంకిగా మారిందని పదే పదే రైతు సంఘాలు చెప్తున్నాయి, కౌలు రైతుల సంఘాలు చెప్తున్నాయి, మరి నిపుణులు చెప్తున్నారు, వ్యవసాయ రంగ నిపుణులు. ఈ ఇబ్బందులు ఉన్నటువంటి దాన్ని అధిగమించేదానికి, దాన్ని సవరించేదానికి ప్రభుత్వం ఏమాత్రం ప్రయత్నం చేయట్లా.
అవును,
అంటే ప్రభుత్వానికి చిత్తశుద్ధి లేదు అనేటువంటిది అర్థమవుతున్నటువంటి పరిస్థితి అండి.
రైట్
అందువల్ల ఈ రైతు భరోసా కానీ, జీరో వడ్డీ ఫలితాలు కానీ ఇవన్నీ కూడా కౌలు రైతులకు అందటం లేదు.
రైట్. సున్నా వడ్డీ. అవును
ఆఖరికి పంట అమ్ముకోవటానికి ఎంత విచిత్రమైన అంటే, ఇప్పుడు ఇటీవల జరిగినటువంటి వర్షాలు మనం ఒకసారి వైసీపీ ప్రభుత్వం ముఖ్యమంత్రి గారు చెప్తున్నారు పదే పదే, మేము అధికారంలోకి వచ్చిన తర్వాత వర్షాలు బాగా పడుతున్నాయి, రైతాంగం సుభిక్షంగా ఉన్నారు అని చెప్పి చెప్తున్నారు.
అవును, ఇబ్బంది. రైట్
మంచిదే, రైతులు కూడా అంటున్నారు మేము వెళ్ళినప్పుడు, గ్రామాల్లోకి వెళ్ళినప్పుడు పంటలు ఈ సంవత్సరం వర్షాలు బాగా పడినాయి అని.
రైట్
ఎప్పుడు పడినాయి? బాగా కోతలు కోసే టైంలో వర్షాలు పడినాయి.
రైట్.
మరోసారి బాగా రైతులు కోతలు కోసి నష్టాలన్నీ అయిపోయిన తర్వాత మళ్ళీ కుప్పలు వేసుకున్నారు. కుప్పలు వేసుకొని మినుము, అది మినుము ప్లస్ ఈ కుప్పలు ఒకేసారి నూరుస్తారు.
ఓకే.
మళ్ళీ అదే టైంలో మళ్ళీ వర్షాలు పడినాయి రెండోసారి, మళ్ళీ మూడోసారి ప్రస్తుతం ఇప్పుడు
అవును అవును అవును. రైట్ ప్రసాద్ గారు, ఈ అకాల వర్షాల గురించి కొద్దిసేపట్లో చర్చిద్దాం, బ్రేక్ తర్వాత చర్చిద్దాం. Pratidhwani కార్యక్రమానికి తిరిగి స్వాగతం. కిరణ్ గారు, అంటే రాష్ట్ర ప్రభుత్వం ఏమో రైతు భరోసా కేంద్రాలు, ఈ క్రాప్ విధానం గురించి చాలా గొప్పగా చెప్తూ ఉంటుంది. పంట రుణాలు కావచ్చు, ఇన్పుట్ సబ్సిడీ, బీమా అందరికీ అందుతున్నాయా మరి?
అదేనండి, ఇప్పుడు రైతు భరోసా కేంద్రాలు గ్రామాల్లో ఏర్పాటు చేయడము, గ్రామ సచివాలయాలు ఏర్పాటు చేయడము, పరిపాలనని ప్రజలకి రైతులకు దగ్గరగా తీసుకురావడం అనేది మంచి విషయం. అయితే దీంట్లో ఇప్పుడు రైతు భరోసా కేంద్రాల ద్వారా ఏవైతే ప్రభుత్వం చేయాలని తలపెట్టిందో వాటిలో అయితే మనకి అనేక లోపాలు కనిపిస్తున్నాయి. అంటే ఇప్పుడు విత్తనాల సరఫరా అక్కడి నుంచే చేస్తామన్నారు, ఎరువుల సరఫరా అక్కడి నుంచే చేస్తామన్నారు, అదే పంట కొనుగోలు కూడా అక్కడి నుంచే చేస్తామన్నారు. కానీ వీటిలో మనకి చాలా గ్యాప్స్ కనిపిస్తున్నాయి అండి. ఒకటి ఏంటంటే మొన్ననే మేము కర్నూలు జిల్లాలో ఒక గ్రామానికి వెళ్ళినప్పుడు అక్కడ వాళ్ళు రైతు భరోసా కేంద్రాలు ఇచ్చిన విత్తనాలే సరిగా మొలకెత్తకపోవడంతో వాళ్ళు చాలా పంట నష్టపోయారు. దానికి ఏమాత్రం నష్టపరిహారం అనేది వాళ్ళకి రావట్లేదు. ఇట్లాంటి లోపాలు ఒకటి ఉన్నాయి. కానీ ముఖ్యమైన విషయం ఏంటంటే కౌలు రైతులకి గుర్తింపు లేకపోవడం వలన వాళ్ళకి రైతు భరోసా కేంద్రాలు ఉండొచ్చు, ఈ క్రాప్ బుకింగ్ విధానం ఉండొచ్చు, కానీ వాళ్ళకి గుర్తింపు కార్డులో లేకపోవడం వల్ల ఈ క్రాప్ లో కూడా వాళ్ళ పేర్లు నమోదు చేయట్లేదు. వాస్తవానికి ఈ క్రాప్ బుకింగ్ యొక్క గైడ్ లైన్స్ మార్గదర్శకాలు చూసుకుంటే పంట ఎవరు సాగు చేస్తున్నారో వాళ్ళ పేరు రాయాలనేది మార్గదర్శకాల్లో ఉంది. ఒకవేళ వాళ్ళకి సిసిఆర్సి కార్డు లేకపోయినా కూడా వాస్తవానికి అక్కడ స్థానికంగా ఉన్న స్టాఫ్ మెంబర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళు చూసి ఎవరు సాగు చేస్తున్నారో అనేది నమోదు చేయాలి.
అవును అవును.
కానీ అది ఎక్కడా జరగట్లేదు. సిసిఆర్సి కార్డు ఉంటేనే ఆ కౌలు రైతు పేరు నమోదు చేస్తున్నారు, లేకపోతే కౌలు రైతు పేరు నమోదు చేయట్లేదు. ఒకసారి ఈ క్రాప్ బుకింగ్ లో నమోదు కాలేదంటే పంట నష్టపరిహారం కూడా వాళ్ళకి రాదు, అంటే కౌలు రైతులకు రాదు.
ఓకే.
అదేవిధంగా వాళ్ళు పంట అమ్ముకోవడానికి వెళ్ళినా కూడా ఈ క్రాప్ బుకింగ్ లో వాళ్ళ పేరు లేదు కాబట్టి వాళ్ళ పంట అమ్ముకోవడానికి కూడా వీలవట్లేదు. కాబట్టి ఆ వ్యవస్థలు అయితే ఏర్పాటు చేస్తున్నారు, కానీ వాస్తవ సాగుదారులకి అవి లభించే విధంగా ఉండట్లేదు.
ఓకే. రైట్ అండి, రైట్ అండి. ప్రసాద్ గారు, అంటే రాష్ట్రంలో ఉత్పత్తి అయినటువంటి ధాన్యాన్ని ప్రభుత్వం సేకరించగలుగుతుందా మొత్తంగా?
సార్
అకాల వర్షాలకి నష్టపోయినటువంటి ధాన్యం కొనుగోలుపైన ఇప్పుడు దుమారం రేగుతుంది. రైతు సంఘంగా మీ పరిశీలన ఏమిటి?
అవునండి, ఇప్పుడు మొన్న ఖరీఫ్ సీజన్లో దాదాపు 80 లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యం ఉత్పత్తి అవుతుంది అని చెప్పి ప్రభుత్వమే లెక్కలు చెప్పింది. కానీ కొనుగోలుకు వచ్చేతలకి 35-40 లక్షల మెట్రిక్ టన్నుల కన్నా కొనుగోలు చేసినటువంటి పరిస్థితి లేదు.
అవును. అవును అవును.
అది కూడా ఇందాక నేను చెప్పాను, బాగా వర్షాలు ఏ టైంలో పడినాయో, జనవరి ఫిబ్రవరి మాసాల్లో దాదాపు 20 రోజులు పైగా రోజు రోజు మార్చి రోజు, రోజు మార్చి రోజు వర్షం పడతానే ఉంది. ఆ టైంలో పాపం రైతులు ఏం చేయాలో ఆ పంటని ఇళ్ళకు తెచ్చుకోలేరు, రోడ్ల మీద ఉంచుకోలేరు, పొలాల్లో కోసి పనుల మీద ఉన్నటువంటి దాన్ని నూర్చినటువంటి వాటిని ఏం చేయాలో అర్థం కాక రైతు భరోసా కేంద్రాలకు వెళ్తే వాళ్ళేమో మాకు ప్రభుత్వం ఇచ్చినటువంటి కోటా అయిపోయింది కాబట్టి మేము కొనుగోలు చేయలేము అనేటువంటి పద్ధతిలో రైతులు ఒత్తిడి చేసి దాన్ని కొనుగోలు చేయమని వాళ్ళ దగ్గరికి పోతే మౌఖికంగా వాళ్ళైతే తీసుకున్నారు.
అవును.
ఇది ఆర్బీకే సెంటర్లో ప్రభుత్వం మరి ఉన్నతాధికారులు ఎవరు చెప్పారో మనకు తెలియదు, తీసుకొని మిల్లర్లకు పంపేశారు. అది తీరా దానికి డబ్బులు ఇవ్వమంటే ఇది మాకు సంబంధం లేదు, మీరు ఆన్లైన్లో రికార్డు కాలేదు, ఇది ఆఫ్లైన్లో పోయింది.
అవును,
అసలు ఆఫ్లైన్ ఏంటి, ఆన్లైన్ ఏంటి?
ఆన్లైన్ అవును, దాని
మొత్తం ముఖ్యమంత్రి గారి దగ్గర నుంచి పౌర సరఫరాల శాఖ మంత్రి వరకు అందరం మేము మొత్తం ప్రతి గింజ చివరి గింజ వరకు కొనుగోలు చేస్తామని చెప్పారు. మరి కోటాలేంటి? దీనికి కోటాలు ఎందుకు? మీ దగ్గర ఎంత ఏ గ్రామంలో ఎంత ఇది ఉందో మీ ఆర్బీకే సెంటర్ నుంచి అర్థమవుతుంది, మీ వ్యవస్థ ఉంది దానికి సంబంధించి.
అవును అవును, మీరు చెప్పినట్టుగా అసలు 80 లక్షల మెట్రిక్ టన్నులు పండితే కనీసం రాష్ట్ర ప్రభుత్వం కొనుగోలు చేసింది 35 లక్షల మెట్రిక్ టన్నులే ఉంది.
కానీ
చాలా సగంలో సగం కూడా లేదు.
అవునండి, అందువల్ల ఇంత తక్కువ స్థాయిలో కొని ఇప్పుడు ఆఫ్లైన్ పేరుతో మీరు మాకు సేకరణ చేశారు కాబట్టి దానికి మేము డబ్బులు ఇవ్వమంటారు. అసలు ఎంత విచిత్రం. ఈ మధ్య ఒక కృష్ణా జిల్లాలో ఒక గ్రామంలో ఇదే తంతు జరిగితే ఆ గ్రామస్తులు అందరూ పోయి ఆర్బీకే సెంటర్కి తాళాలు వేస్తే ఉరుకులు పరుగుల మీద అప్పుడు అధికారులు వచ్చి మరి ఆ సమస్యను పరిష్కారం చేయడానికి ఎన్ని గ్రామాల్లో రైతులు ఈ రకంగా ఆర్బీకే సెంటర్లకు వెళ్ళి తాళాలు వేయగలరు, ఆందోళన చేయగలరు?
రైట్ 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 అవును అవును అవును.
ఇది సరైనటువంటి పద్ధతి కాదు కదా.
అంటే పేమెంట్ కనీసం అంటే ఖరీఫ్ సమయంలో పేమెంట్కి సంబంధించి 21 రోజుల్లో అని పెట్టారు.
ఇవాళ ప్రస్తుతం పేమెంట్ కాదు అది.
21 రోజుల్లో వస్తుందా అసలు రైతులకి?
అవునండి, రైతులకు లేదు. ఇవాళ ఏదో నేను పేపర్లో చూశాను, ఎందుకంటే ఇవాళ ప్రతిపక్షాలు ఇవన్నీ ఆందోళన చేస్తున్నాయి.
రైట్ రైట్ అండి.
ఓ పక్కన చంద్రబాబు గారు, ఓ పక్కన సిపిఐ రామకృష్ణ గారు, ఓ పక్కన జనసేన అధినేత, వీళ్ళందరూ రైతు సంఘాలు అంతా ఆందోళన చేస్తున్న తలకి ఇప్పుడు 4 రోజుల్లో మేము ఇచ్చేస్తున్నాం చూడండి అని చెప్పి ఏదో స్టేట్మెంట్ వచ్చింది ఇవాళ.
రైట్ అండి. రైట్ రైట్ అండి. రైట్ అండి.
అంతకుముందు పరిస్థితి ఏంటి? 21 రోజు అని మీరే చెప్పారు. ఈ నెల రోజులు 2 నెలలు గడిపినాయి.
ఓకే
రైతులు డబ్బుల కోసం కాళ్ళు ఎరిగేలా తిరిగే పరిస్థితి వచ్చింది.
ఓకే ఓకే అండి. ఓకే రైట్ అండి, ఒక నిమిషం.
ఒక పక్కన అంటే ఆందోళన చేసి రైతులు డబ్బులకు కానీ లేకపోతే కొనుగోలుకు కానీ పట్టలకు కానీ ఆఖరికి టార్పాలిన్ పట్టలు కూడా ఇవ్వలేని పరిస్థితుల్లో ఈ ప్రభుత్వం ఉందంటే ఏమని చెప్పాలండి?
రైట్ రైట్, అవును. రైట్ కిరణ్ గారు, వ్యవసాయ ఒక్క నిమిషం కిరణ్ గారు, వ్యవసాయ రంగం విషయంలో వైసీపీ ప్రభుత్వం విస్మరించినటువంటి కీలకమైనటువంటి అంశాలు ఏంటి?
మరీ అన్యాయం కదా ఇది.
కొంచెం క్లుప్తంగా చెప్పండి.
సమస్యలు ఉన్నాయండి. ఇప్పుడు సేకరణ విషయంలో కూడా ప్రసాద్ గారు చెప్తున్నట్టుగా చాలా సమస్యలు ఉన్నాయి. అయితే విస్మరించిన విషయాలు ఏంటంటే ఇందాక మనం మాట్లాడుకుంటున్నట్టుగా రైతు భరోసా అనేది మీకు అతి ముఖ్యమైన పథకం అయితే భూమి లేని కౌలు రైతులు కూడా ఇస్తారని చెప్పి మీరు మేనిఫెస్టోలో చెప్పారు, నవరత్నాల దాంట్లో కూడా చెప్తున్నారు.
క్లుప్తంగా చెప్పండి.
కానీ భూమి లేని కౌలు రైతులు 3% మందికే వస్తుంది, అదొక విషయము. అదేవిధంగా కౌలు రైతుల గుర్తింపు కార్డులు అనేవి కేవలం 9% మందికే వస్తున్నాయి. అంతేకాకుండా ప్రభుత్వం వాస్తవానికి ఇప్పుడు వ్యవసాయంలో ఏదైతే ఒక పంటల సమగ్రమైన పంటల విధానం ఉండాలి, ఎటువంటి పంటలు ఎక్కడ పండిస్తే దానికి లాభదాయకంగా ఉంటారు రైతుకి అనే ప్రణాళిక లేకుండా ప్రభుత్వం కేవలం 2-3 పథకాలకి పరిమితం అవుతుంది.
రైట్ రైట్ సరే, కిరణ్ గారు ముగించండి. రైట్
ముఖ్యంగా ఇప్పుడు హార్టికల్చర్ లాంటి వాటికి ఉన్న సబ్సిడీలు కానీ, డ్రిప్ ఇరిగేషన్ కి ఉండాల్సిన సబ్సిడీలు కానీ ఇవన్నీ కూడా లభించకపోవడం అనేది మనం చూస్తున్నాం.
రైట్ అండి, ముగించండి కిరణ్ గారు. రైట్ అండి, ధన్యవాదాలండి ప్రసాద్ గారు, కిరణ్ గారు Pratidhwani చర్చా కార్యక్రమంలో పాల్గొన్నందుకు. ఇది నేటి Pratidhwani. నమస్కారం.